నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలోని గురుకుల వసతి గృహంలో కలుషిత ఆహారం తిని 25 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారందరికీ వాంతులు, విరోచనాలు అధికంగా అవుతున్నా ఈ విషయాన్ని బయటకు రానియకుండా ఆ వసతి గృహ ప్రిన్సిపల్, సిబ్బంది గోప్యంగా ఉంచారు. ఆదివారం మధ్యాహ్నం పిల్లలు అస్వస్థతకు గురైతే సోమవారం సాయంత్రానికి వారికి విరేచనాలు, వాంతులు ఎక్కువ కావడంతో స్థానిక ఏఎన్ఎంలను పిలిపించి వారిచే మాత్రలు మింగించి అక్కడే ఉంచారు. మరీ ఎక్కువగా వాంతులు, విరోచనాలు అయిన ఓ ఐదుగురిని మాత్రం ఒక్కొక్కరిగా స్థానిక పీహెచ్సీకి తీసుకెళ్లి వైద్యం చేయించి బయటకు రానియకుండా జాగ్రత్త పడ్డారు. కొందరు స్థానికులు గమనించి ప్రశ్నించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. విషయం తెలుసుకున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వెంటనే స్పందించి వీపీఆర్ టీమును అక్కడకు పంపారు. వారిచే వివరాలు సేకరించడంతో పాటు వైద్య సిబ్బందిని పిలిపించి వైద్యం అందిస్తున్నారు. అలాగే DM&HO, ఇతర వైద్యుల బృందాలు కూడా ఈ రాత్రి అక్కడకు చేరుకుంటున్నారు. దీనిపై కొందరు వైద్యులు ఆ వసతి గృహ ప్రిన్సిపల్ను ప్రశ్నిస్తే ఆయన దురుసుగా, నిర్లక్ష్యంగా సమాధానాలు ఇస్తున్నారు. వాంతులు, విరోచనాల వల్ల పిల్లల ప్రాణాల మీదకు వచ్చి ఉంటే ఎవరు బాధ్యత వహిస్తారంటూ విద్యార్థుల తల్లిదండ్రులు నిలదీస్తున్నారు. మొత్తానికి ఆ వసతి గృహ సిబ్బంది నిర్లక్ష్యం, ప్రిన్సిపల్ పర్యవేక్షణ లేని కారణంగా కలుషిత ఆహారం తిని అంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని అంతా అంటున్నారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, జిల్లా కలెక్టర్ స్పందించి దీనిపై విచారణ చేయించాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ, మా ప్రియతమ నాయకులు, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC Regional Board Nellore Zone Chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.